అగో అగో ఇడు మళ్ళీ ఎటు పోయిండు? ఇప్పుడే పండుకున్నట్టు పండుకునే కదా. ఏ మీదమ్మా నువ్వు అయ్యా దినం చెయ్యా.
ఓ చెల్లె, అగో నీ మానం దక్క మూడు గాడమన్నాడు కాదు.
ఏంద్రా గీడ పన్నావు? అవురా, నీకు రాత్రి చిలకకు చెప్పినాడు చెప్పినా కదా, మంచాలకి లేవకు రాయమన్నా అత్త నన్ను విలువమని, నువ్వు ఎవరి పక్కన పన్నావు రా ఇప్పుడు వచ్చి?
అయ్యో పండుకున్నాక కాలు కాలు తలిగి మెత్తగా ఉండే వరకు నువ్వే అనుకున్నా రితిక.
అబ్బా ఎట్లా వంటావో చూస్తా తాత, ఇంట్లోకెళ్ళి బయట అడుగు పెట్టాలే నీ సంగతి.
నీ బాంచనేని దండం పెడతాను, కాలు మొక్కుతున్నా రితిక, ఇడివే.
ఎందుకు ఇడతారా? మందిళ్ళలో పోయి ఉంటానో నువ్వు తెల్లని దాకా దొంగ పాడుకావు, నా ఇజ్జత్ మానం తీస్తాను. ఇలా దీనికే ఉండు.
ఓ చెల్లె, నేను చెప్పినట్టు నువ్వు చేసినావు, నీది మొదటికి వెనుక ముందు మంచిగా తన్నిచ్చుకున్నట్టయింది.
ఓయ్ ఆగు, ఈయన లేడేంది మంచాల? మళ్ళీ ఎటు పోయిండో? ఒక్కరోజు కూడా మంచాల చక్కగా పండది లేదు. ఎటు పోయిండో ఏమో, ఏం పెంట పెడతాడో నాకు.
ఓ చెల్లె, ఎటు పోతావు? ఎగిరితే పడుకుంటా?
ఎటు పోతానంటే ఏం చెప్పాలనే అక్క, ఆ బాడుకావు నిద్ర లేచే వరకు లేడు. ఎటు పోయిండో, మంచాలు ఉండడు వాడు, ఒక్క పట్టాను ఉండడు ఇంటికాడ. రాత్రి పండుకొని భయం అవుతుంది నాకు. ఇసో లంగం ఉండ కొడుకుని లగ్గం చేసుకుంటే చూసినావా నా గోస ఎట్లున్నదో.
నీ పాపం పాడుగాను ఏడవేంటంటావు మరి?
ఏమోనక్క ఇంత నాకు షెర్ అవుతుంది, పండుకోంగ నాకు నిద్ర లేదు. ఈడెటు నిద్ర లేచిపోతాడో, నా ఏడిజ్జత్ తిత్తాడో అని ఇదే రందున్నది అక్క. ఈయన లగ్గం చేసుకున్నప్పటి నుంచి నాకు ఒక్కనాడు నిమ్మలంగా నిద్రపోయింది లేదే.
ఇసొంటోని కాళ్ళు చేతులు కట్టేసి వంట పెట్టాలని ఆగే
మంచానికి కట్టేయాలి అని చెత్తకు చెదలు పెట్టా అని బొత్తని బోర్లేయ్యా. ఒక్క కాడ వండేటోడు అని అక్క నా ఇజ్జత్ మానం తిత్తాడు అని లగ్గం చేసుకుంటే అని మీద మన్ను పోయ్యా. ఇది ఎటు నెగిలేటట్టు లేదే అక్క నాకు.
అవును చెల్లె, అందుకే గుణం చూడాలనే బిత్తిరానా. కలర్ చూసి నమ్మగోడు ఎర్రగా బుర్రగా ఉండడం చేసుకున్నావా? కలర్ చూసి నమ్మగోడు ఎర్రగా బుర్రగా ఉండడం చేసుకున్నావా?
ఏం చెప్పేటట్టున్నదే, ఒక్కరోజు పోయాట ఒక దాని మంచాల పన్నాడట, ఇంకొక రోజు పోయాట నిద్రలే కలవరిస్తాడట గిట్ల గిట్ల పట్టి.
ఈ మానం జావా ఎరగపోతే ఎరగలేమన్నాడే.
ఏమోనే, ఓ రోజు నేను లేచి చూసే వరకు తెల్లారంగా మా అల్లనే వండున్నాడు బాత్రూంలో, మంచాలు ఎక్కడున్నాడు.
మానం ఉందానే మానం దక్కోరికి ఏడవన్నాడో ఏమో చెల్లె, తెల్లారంగా మరి దొడ్డుకని పోయి.
ఇగో చెప్పుకుంటే ఇజ్జత్ పోతుంది కానీ మా వాడలు అటుకెళ్ళి ఆయనకు వాటర్ ట్యాంకులు ఉంటాయి, దాని దగ్గర పోయి కూడా వన్నడాటనే మంచాలా, అది దాని దగ్గర పోయి కూడా వన్నడాటనే మంచాలా, అది పెట్టింది అయితే రోజు.
ఈ మానందక్క నీ మొగడు ఏడవన్నాడో ఏమో చెల్లి, నువ్వే అనుకోని యువతి పక్కలవన్నాడో ఏమో, నువ్వే అనుకోని యువతి పక్కలవన్నాడో ఏమో. సిసి సిగ్గు లేదు, శరీరం లేదు నీ మొగని చెత్తకు. నీ చెత్త పాడుగాను ఏమిటికి పెంచిండే, ఎర్రగా బుర్రగా ఉన్నాడు అంటివి. ఆ బొర్ర చూడు, కుండెడు బొత్త కూసుండు అత్త, కుండెడు బొత్త కూసుండు అత్త, గట్లున్నది నీ మొగని కథ. సి పాడుగాను నా మొగడైతే గట్ల కాదవ్వా, నా మొగడు రాముడు విన్నావా, నీ మొగలు లెక్క కాదు.
నా మొగుడు కూడా మంచోడేనే, ఇంకా నిద్రలో పోయి నడిచే అలవాటు ఉన్నది. పక్క పొంటి వంటడాట గాని ఏమనడాటనే, చెయ్యి ఎత్తడాట గంతే, చెయ్యి ఎత్తడాట గంతే.
నువ్వు చూడవైన వాడా, తొర్రల సొరిసి వచ్చింది ఇట్లా, తొర్రల సొరిసి వచ్చింది ఇట్లా, చెయ్యెత్తడట అంటాను. నీకు ఎరకనా ఏం చేసేది ఏం చేయండి?
ఏమోనే అవ్వప్ప, ఏం తలకాయ నొప్పి తెచ్చిండో నాకు.
ఏమో ఏడవేండో నీ ముండ కొడుకు.
ఏం దినం చెయ్య, ఏం దినం చెయ్య.
ఓ చెల్లె, అగో నీ మానందక్క మూడు గాడమన్నాడు కాదు.
ఏంద్రా గీడమన్నావు? ఏం చేస్తాను నువ్వు వీడా? ఇక చూసిన అక్క నేను పిలిస్తే కూడా సప్పుడు ఎత్తలేడు బాడుకావు.
ఏమైంది?
ఏముందా, సిగ్గు లేదు మానం లేదు, చెత్త చెదాలు పట్ట పోరేమో ఏడు చేడు చత్తంది నా నమ్మకపోడా అచ్చి గీడమన్నావు.
అవురా, నీకు రాత్రి చిలకకు చెప్పినాడు చెప్పినా కదా, మంచాలకి లేవకు రా ఏమన్నా అత్త నన్ను విలువమని, నువ్వు ఎవరి పక్కన రా ఇప్పుడు వచ్చి?
అయ్యో పండుకున్నాక కాలు కాలు తలిగి మెత్తగా ఉండే వరకు నువ్వే అనుకున్నానే రితిక, కాలు కాలు తలిగి మెత్తగా ఉండే వరకు నువ్వే అనుకున్నానే రితిక.
ఎట్లా అనుకుంటావురా?
మెత్తగా కలిగింది నీకు, కాలు కాలు తగిలింది. బురదల వండపోయినావు లేకిడోడా, సిగ్గు లేని జన్మని ఈ జన్మ గత్త రాను, నువ్వు చచ్చిపోను, నీ బతుకు పాడుగాను.
అయ్యో వదినది మూత అంకర పోతుంది, పక్షవాతం గిట్లా వస్తుంది కావచ్చు, మూత అంకర పోతుంది, పక్షవాతం గిట్లా వస్తుంది కావచ్చు. కాలం గుర్తియే.
నా మూత అంకర పోతుంది నీకు, రాత్రి నిద్రలే అలవాటు ఉంది కదరా పోటగని చూడ, నా మూత అంకర పోతుంది అంటావు, నీ దినాలు గాను. ఏం పుట్టిందిరా
అవురా, ఆగే అక్క నేను మాట్లాడతా. అవురా, నువ్వు కాలంటే వేసినావు, మరి చెయ్యి ఏమిటికేసినావు? నీ మిండని మీద వేసినావా చెయ్యి?
అట్లా కాదు రితిక, మంచి మెత్తగా ఉండే వరకు నువ్వే అనుకున్నానే, మంచి మెత్తగా ఉండే వరకు నువ్వే అనుకున్నానే.
మళ్ళీ నేను ఎట్లా అనుకుంటావురా?
అనుకుంటావు అనుకుంటావు.
నీకు పెళ్ళం సోయి లేదురా?
నీ దండం పెడితే నీ కాలు మొక్కుతా కొట్టకే బాంచరు.
అక్క ఈడు వేసే పనులకి వీని కొట్టకపోతే ముద్దు పెట్టుకోవాలానే.
ఇంకా ఇది కొట్టుడు కాదు, ముద్దు కూడా పెట్టుకుంటావా? గిసోంటి బాడకావలకు కొర్రాయి లేదా ఎర్ర కాల్చి సురుకు సురుకు పెట్టాలి బాడకావలకు, ఎర్ర కాల్చి సురుకు సురుకు పెట్టాలి బాడకావలకు.
అట్లా కూడా సిగ్గురా దీనికి.
సిగ్గులేని
అవునే నీకు బుద్ధి లేదా అనే అచ్చికిడి వండంగా ఏం చేసినవే?
ఓసి నీ పాపం పాడుగాను, నీ మొండి మొల్లారంతెంప అచ్చి గిడవన్నవేందిరా? నాకు అసలు మొన్ననే వారపూజ అయింది, ఎవరన్నా చూస్తే నా ఇజ్జత్ మానం పోతుంది నీ తలపండు పగల.
ఓ పోరి, నీకు వరపూజ అయింది, నాకైతే పెండ్రి కూడా అయింది దొరికేనా, నాకైతే పెండ్రి కూడా అయింది దొరికేనా.
ఒవ్వ అంటే మీ ఇంటికి కూడా వచ్చిండా నక్క?
ఛీ, గీ బాడుగా నా ఇంటి ఎందుకత్తడే, ముందు జాగ్రత్త కొద్దిగా చెప్తాను గంతే.
కాదే మొన్న ఇంటికి మావైనా గానీ ఇది లేక ముందు కలా ఆయన నన్ను ఎలా కొట్టిండు చూసి.
ఒవ్వ అంటే అన్ని నీకు మతే ఉండి చేస్తానా వారా?
సిగ్గు లేదురా బాడకా.
నాకేటో కాలు తప్పినట్టు అయింది రితిక, నిన్ను గట్ల చేస్తానా చెప్పు, కసోంటి బుద్ధులు నా దగ్గర లేవు కదనే.
అబ్బా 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 అబ్బా.
ఆ నీ నోట మన్ను పోదు, నీ మీద మన్ను పోదు, నీకు ఎక్కడన్నా పోదు, నీకు ఎక్కడన్నా పోదు. నా అమ్మని అంటావురా ఇంకా వచ్చి నా ఇంటికి వచ్చి నన్ను అంటావురా?
అరే నీకేడ జాగలేనట్టు గీడెందుకు పన్నావురా? రేపన్నాడు దీన్ని అలగ పెడితే ఏం చేస్తావు?
ఏమోనే రితిక, నాకేటో అనిపించలే, మన ఇల్లే కదా, మన మంచమే కదా, నువ్వే కదా అని అనుకున్నా నేను. ఇంత పాపం అవుతుంది అనుకోలే.
ఆ మన ఇల్లే కదా, మనం అంతగా నువ్వే కదా అని అంటావు. దాన్ని కూడా తెచ్చి అప్పుడు తలగడతారు, అప్పుడు ఆయి పెంటది మానం.
అయితే అయితే ఏ లోకం మీద ఇద్దరు పెండ్లారు ఉన్నోళ్ళు లేరా?
ఇద్దరు పెళ్ళం చేసుకుంటాడట.
అవునే రితిక, కొట్టకే నీ బాంచనే. అయ్యో
అయ్యో గౌరాలు గన్నే నిన్నెవడు అన్నే, గౌరాలు గన్నే నిన్నెవడు అన్నే. ఏం పెడతానో మానవ లేదు, ఆడదానికంటే అటే పెడతాను, సిగ్గులేని జన్మ.
అది కాదే అక్క, నేను రాత్రి వండంగా గొల్లెం పెట్టే పన్ననే, ఆ తాళం ఎట్లా తీసుకున్నాడో ఈ లంగబాడుకావు.
ఎందుకే రితిక మొగని పట్టుకుని గట్ల తిడతా, అవి మంచిగా మాట్లాడవు కానీ
ఈ మొగని చూసి గీ మొద్దుల పెట్ట అరగల బర్రెట ఒర్రొర్రి సచ్చిందట. గాడ వాడి సావరాలే గీడొచ్చి మానం దక్కోడా.
నా మీద వాడు కొడుతున్నావేందే? అవును కానీ బక్క గుందు ఏమో గౌడు బర్రె తయారైనట్టు తయారైనవు.
నేనైతా నీకెందుకయ్యా స్వామి? ఓ నన్ను బర్రె అంటాడు, చూసినావే నీ మొగడు ఎన్ని మాటలు అంటాడు.
అయితే అయితే మొదటోడు ఇడిచిపెట్టిండు, రెండోడు మంచిగా చూసుకుంటే ఏమో బాగా బలిసినవు.
అంటే ఇంకా చేసింది మంచి పని అని దాన్ని తిడతాను దీన్ని తిడతాను. బాడుకావు నాడు ఇంటికి పోదాం. నీ తలపండు వాళ్ళగా నీ చేతులు ఇరిగిపోను, నీ నోట్ల జట్టలు ఉంటున్నాడు.
అత్తుని బాంచని కొట్టకే భయం అవుతుంది, నరాలని గదగ జరుపుతాను, నరాలని గదగ జరుపుతాను.
కండ్లదొక బర్రుండే బర్రెకు తగదున్న పోతుండే బర్రె బలిసి భయదున్న దుంకిపాయ నాగలిరిగిపాయ నవ్వుల పాలాయే.
అయ్యో నీ
నాడు బాడుకావు నీతోటి ఉన్నదిరా నక్షేరా.
లేదు మానం లేదు.
అగో అగో ఇడు మళ్ళీ ఎటు పోయిండు? ఇప్పుడే పండుకున్నట్టు పండుకునే కదా. ఈ మీద మన్ను పోయా.
ఓ ముండ కొడుక, ఏడికొచ్చినవురా నువ్వు? నీ తల పండు బాలుగా ఇదికే రూపక్కోలేలురా అయితే దిత్త.
ఓ లేకిడి బాడుకావు, గీడికి ఎందుకు వచ్చినావురా నువ్వు? నా ఇంటికి వచ్చిన ఇజ్జత్ ఇస్తాను చూస్తానవా? ఏందే
ఇగో అక్క, ఇసొంటి లంగ పని ఏదో చేస్తాడనే నేను ముందుగానే వెనకబడి వచ్చిందే అక్క.
గట్ల కాదు రితిక, అవతలకి వచ్చినట్టు అయింది, ఇవతలకు కూర్చున్నా అవతలకు కూర్చున్నా, ఈ ఇంటికి పోతాను వచ్చిన మన ఇల్లు అనుకున్నానే.
మన ఇల్లు ఎందుకు కాదురా?
నీకైతే కళ్ళు లేవనవడే లేకిడి బాడుకావు, ఈ నాయిలు నీళ్ళు తేడా వెళ్తలేదా? చూసినావా నే రీతికి ఇది కావాలని ఎత్తాను అని చెప్తాన్నా కదా.
ఏమోనే ఇది కావాలనో మరి నువ్వు నిజంగానే చేస్తాడో ఏదో నాకు తెలియదు, కానీ నువ్వు గట్టిగా తలపేసుకొని పడుకోపో.
గట్ల కాదు రితిక, ఈ నడుము నాకు అస్సలు మాతుంటలేదు, ఏం పుట్టిందో ఏమో.
అవు నీ మాతే ఉండ, నీ మాత మాట మాత్రం పూటగా ఉండదు.
ఆగే నేను తీసుకుపోతా, నువ్వు వండుకోపో.
పీగాడు
పడుకోన్నాడు
మనిషివా పశువా? నీ బతుకు పాడుగాను. ఛీ, సిగ్గు లేదురా బాడుకావు నీకు చెత్తకు. ఎవరైనా చూస్తే ఏమనుకుంటారా లేకిడి బాడుకావు? నా మొగని చెప్తావు నీ సంగతి. నీ దినాలు కానీ మళ్ళీ అయిపోతారా? ఇంటి మొగాలు వచ్చావు, ఈ రోగం కత్తారాను, నువ్వు చచ్చిపోను.
నీ రోగం
ఏంది అంత మురుగు మురుగు వాసన? ఛీ.
ఏనాడు.
అవునా అక్క, మీ నైట్ బాగా ఏందో గట్ల వచ్చిండు, నా కాడికి వచ్చిన టోల కాడికన్నా పోతే ఇజ్జత పోతుంది. మా ఊళ్ళో అయినా చూస్తే నాకు పెళ్ళి అవుతుంది అక్క.
అది కాదే చెల్ల, నీ ఇంటికంటే ఏమని సపరేట్గా తీసుకొని వచ్చిందా రాత్రి దీని ఇంటికి కూడా వేండి ఇచ్చేది పాడుగాను. ఏం చెప్పేటట్టున్నా చెప్పు.
అయ్యో గిట్లనే రోజు ఒకరింటికి పోతాండే, గట్లనే ఇంటికి వేయండి అనుకో అందరి ఇళ్ళకు నీ మొగని అంగబెట్టి అంటారు ఏమనుకుంటాను.
అవునా అక్క, ఏడ దొరికిండ బావ నీకు?
ఏడ దొరికిండంటే ఆ రోజు నాకు పెళ్లి చూపులు నాడు నువ్వు కనబడ్డట్టు కనబడుతీవి కాదు, నేను నువ్వనే చెప్పవా నాకు?
నీ పాపం పాడుగాను, ఎయ్యి అబద్ధాలాడైనా పెళ్లి చేయమంటారు. ఇట్లా నిజాలు చెప్పి చెడగొట్టాలా చెప్పు? నన్ను ఏమంటారు చూసేటోళ్ళు మళ్ళా? మీ అవ్వగాని నీ అయ్యగాని వాళ్ళ అవ్వగాని వాళ్ళ అయ్యగాని.
ఏమో ఏమో ఇక నీకు అట్టబెట్టి అయితే నాకు గొంతు కోసిర్రు పట్టుర్రి.
నడువురిగా ఏం ముచ్చటో ఏమో, తీరేది లేదు ఉడిచేది లేదు, పని లేదు ఏం లేదు పా.
నేను అడుగు అక్క పొద్దు పోతాంది. ఇవాళ ఏం పని పోతాను వే? పని తీరిందా ఇంటికాడ? ఏం పని తీరుతుంది వీళ్ళకి?
నా కాలు దెబ్బకి నేను చస్తాను సావు.
పోదాం మరి.
ఆ పోదాం.
దీనికి కాలుకు దెబ్బ తాకిందట, మనం పోదాం.
నేనైతే రానవ్వా, మీరు పోయిరారు మరి.
ఏ మూడు వందల రూపాయలు అట్నే అక్క.
అయితే రెండు మూడు రోజుల తర్వాత అత్తది. ఈ నొప్పి పెట్టుకుని ఏం రావాలి నేను?
సరే
ఇగో కుంటుకుంటా మెంటుకుంటా రావడితి.
పక్క ఏం చేస్తానవే?
చెల్లె ఏం లేదు ఇక ఊడుతాను, ఊడ్చిందని బోళ్ళు ఉన్నాయి, బోళ్ళు తోముతా. కూర్చో. ఇట్లా వచ్చినావు ఇంత నూకు తాగు.
ఇట్లా వచ్చినావంటే ఏం చెప్పాలనే అక్క, ఏ పని చల్ల ఉండే తర్వాత చేతివాడు వారే.
అయ్యో ఏమైంది?
మీ మరిది చేయంగా నాకు అస్సలు తలకాయ పని చేస్తలేదే అక్క.
నీ పాపం పాడుగాను ఏం పుట్టింది ఇంకా మారలేదా?
ఏడ మారిండే ఇంకా అట్లా ఏవంటే దొంగ పాడుకో, నాకు అస్సలు మనశ్శాంతి లేదే అక్క. అని వల్ల ఏం చేయాలని అర్థమైతలేదు.
ఎందుకు ఇప్పుడు ఇంట్లో ఉన్నాడా మరి? మళ్ళీ ఎటన్నా వేయండా?
ఇంట్లోనే ఉంటాండే, నిద్ర పాడుగా నిద్ర పోగానే లేచిపోతాండే ఏటో.
ఓ పిసదానా, ఆయన నిజంగానే కావాలని ఎత్తాను కావచ్చు, ఏమని ఎరకనే.
మరి ఎట్లనే అక్క?
ఓ పని చెయ్యి, ఆయనను కాలు చేతులు కట్టి, ఆయనను కాలు చేతులు కట్టి.
ఏం చేయాలనే, మొన్ననేమో రక్షణ వాళ్ళ ఇంటికి పోయినా, నిన్ననేమో నీ ఇంటికి వచ్చే, మళ్ళీ పొద్దుగాలేమో మంచకాడ కనబడే. ఇంకేం చేయాలో చెప్పక్క. ఈ ఇజ్జతికి ఇంతోటి కలిసి ఉండే కంటే ఈయనకి ఇడుపు కాగితం ఇచ్చిపోయింది న్యాయమనిపిస్తుంది నాకు.
అయ్యో పోరు ఇడుపుగా ఏదో అద్దే అద్దే సప్పుడే కుండు కాసుండి మాటలు మాట్లాడకు చెల్లె, సంసారం ఇచ్చలు చేసుకుంటావా? సప్పుడేక నేను ఒక మాట చెప్తా ఈను, ఏందో ఎరికేనా? రాత్రి వంటాడు కదా, పన్నాక నులక తాడు తీసుకో, నాలుగు ముక్కలు చేయి, రెండు చేతులు రెండు కాళ్ళు కట్టాయి. గప్పుడు నీ మొగడు మన నాటకం ఆడతాండా, నిజంగానే కళ్ళు కనబడక మరి రాత్రి లేచిపోతాండా నిద్రలా, గప్పుడు తెలుస్తుంది. మరి ఉచ్చకేరుగా అంటావా ఒక్కటి రెండు, మరి అప్పుడు కూడా లేపుతాడా లేపడా? మొలికైతే కాదు కదా, లేపుతాడు కదా పెళ్ళమా లే అని, మరి నన్ను ఎందుకు కట్టేసినా అని అడుగుతాడు కదా, అప్పుడు తెలుస్తుంది. చూడు నా మాట అవసరమైతే ఒక్కసారి కట్టే చూడు, రోజు కట్టేది చెయ్యి మంచిగా, అప్పుడు తెలుస్తుంది ఇక పిల్లగానికి పానమాయమంటది అప్పుడు. విన్నావా?
సరేనే అక్క, నువ్వే పట్టుక జర ఓర్చుకున్నావు కానీ ఇంకెవరన్నా ఇంకెవరన్నా అయితే పది మందిలో పిలిపించు.
ఊకుంట్రా, అంగబెట్టి అంగబెట్టి అంటారు నీ మొగన్ని.
అదేనే అక్క, నీ కడుపు చల్లగుండా మంచి ముచ్చడి చెప్పినావు, నేను అదే పని చేస్తా మరి.
విన్నావా?
అలా
పోయిరా చెల్లె పోయిరా. ఉన్నాడు ఇంట్లో?
ఉన్నాడు మాదొచ్చిండు, పోతానా నేను.
నేను చెప్పినట్టు చేయాలి, ఇయ్యాలి ఎట్టు తిరిగి నేను చెప్పినట్టు నువ్వు చెయ్యాలి. నేను మళ్ళీ ఫోన్ అన్న చేస్తా, మీ ఇంటికన్నా వస్తా, నాకు చెప్పు, సరేనా?
సరేనే అక్క, మరి నేను పోతానా?
సరే పోయిరా, కావాలని ఎత్తానో మరి ఎట్లా ఎత్తానో తెలుసుకో, విన్నావా? పో, బాధపడకు, మన్ను పడకు, బాధపడగానే ఎప్పటికి ఉండేదే పో.
ఇవాళ నువ్వు ఎట్లా వంటావో చూస్తా తాత, ఇంట్లోకెళ్ళి బయట అడుగు పెట్టాలే నీ సంగతి.
నీ బాంచనేని దండం పెడతాను, కాలు మొక్కుతున్నా రితిక ఇడివే.
ఎందుకు ఇడతారా? మందిళ్ళలో పోయి ఉంటానో నువ్వు తెల్లని దాకా దొంగ బాడుకోవు, నా ఇజ్జత్ మానం తీస్తాను. ఇలా దీనికే ఉండు, చేతులు కాళ్ళు కట్టేసిన బాడుకోవు.
అయ్యో ఇడివే రితిక. ఆనాడు దీనంలో ఎల్లవ తల్లిని పరశురాముడు కోసం ఉంచుకుంటే గలందరూ దాక్కుంది, ఇప్పుడు నీ నుంచి తప్పించుకొని నేనే దాక్కోండి.
ఏడ జాక్కుండు లేదు, ఇట్లనే ఉండు కట్టేసినట్టు. ఒక్కటికి వచ్చినా రెండుకి వచ్చినా ఇంట్లోనే జావు, బయటికి వెళ్ళేదే లేదు కొడుక. ఏమనుకుంటానవో
ఓ మంటలు పొట్లు ఎత్తున్నాయి కాదు ఇడివే.
అయినా సిగ్గులేనోడా, నిన్ను చూడటానికి వచ్చినప్పుడు మా వాళ్ళకన్నా చెప్పవారా? పోనీ నాకన్నా చెప్పవా నన్ను చూసి వచ్చినప్పుడు? ఇప్పుడు చూస్తాను నిజంగానే చేస్తానవా లేకపోతే కావాలని చేస్తానవా అర్థమవుతుంది నాకు.
అట్లా కాదే, కుడి రెక్క ఎడమ రెక్క రెండు గుంజుతున్న ఏడివే.
నిజంగా నువ్వు నిద్రలో నడిచిపోతావా లేకపోతే కావాలనే చేస్తావురా ఇట్లా?
ఏ నాకు తెలియదే, నాకు తెలియకుండా అట్లా చేసిన, తెలిసినాక అట్లా చేస్తానా చెప్పు.
ఏమో ఏమో మరి మొగోళ్ళ పక్కన ఎప్పుడు వండలేదు, మరి ఊక ఆడోళ్ళ మంచాలనే ఉంటావు కదా. ఏమో మరి మొగోళ్ళ పక్కన ఎప్పుడు వండలేదు, మరి ఊక ఆడోళ్ళ మంచాలనే ఉంటావు కదా. ఎవరన్నా వింటే ఏమనుకోవాలి?
నాకు ఏమనుకున్నాడు కాదే, ఇజ్జత్ మానం పోతుంది.
ఇప్పుడే కట్టేస్తే ఇప్పుడే వస్తుందట అవతలకి మొగోనికి, ఇప్పుడే వస్తుందట అవతలకి మొగోనికి.
అయ్యో అవతలికి ఇవతలికి పోతుంది, ఆకలి పాడైతుంది కాదే. దొంగ సౌండ్లు లేబడి చూస్తుర్రు అందరు, కానీ ఒక్కలన్నా చూస్తలేరు. నడివే. అయ్యో రితికా ఇడివే. అటు ఇటు సాపుకొని నిలబడ్డా, తెలుకరికి ఇట్లా ఏమైనా మధ్యలో దొరికినాయి సెంటర్ రేటు కాకుండా. అయ్యో అయ్యో
ఏయ్ ఒర్రకు బాడుకావు,
రితికా రాయే.
ఏమన్నా చేసుకో నేను ఉంటానా.
వాడు కానీ నీ వేసుకుంటే ఏం సుఖం ఉందే రితికా.
ఏంద్రా ఎందుకు కాడు బర్రెలు కొర్రుతాను? సప్పుడేకుండా అత్తలేదా నించోని?
రెక్కలన్నీ గుంజుతున్నాయి, ఏమంటలు పోట్లు.
రెక్కలు గుంజని కాళ్ళు గుంజని నువ్వు జావు, కానీ ఇలా దీనికే ఉంటావు నువ్వు, కట్లు ఇప్పేదే లేదు కొడుక.
ఎందుకే నేను భూమి మీద పుట్టి ఏం పాపం చేసిన చెప్పు.
బాసనే రితిక కాళ్ళు ఇడువే రెక్కలు ఇడువే అంటే ఇడువా నేను. అదే లగ్గము చేసుకుంటానికి వచ్చినప్పుడు రితిక మరి నేను నిద్రలో నడుస్తానే అని చెప్పినవారా? నీ బతుకు సెడా కదరా.
అట్లా కాదే రితిక, పెళ్లి చూపులకు వచ్చినప్పుడు నువ్వు అందంగా ఉన్నావు, పొట్టిగా ఉన్నావు, మందంగా ఉన్నావు, అందుకే నాకు బాగా నచ్చినవని నిన్ను చేసుకున్నా. ఎన్నో సంబంధాలు చూసినా కానీ నువ్వే నాకు నచ్చినావు కాబట్టి చేసుకున్నా. తప్పేమున్నదే రితిక?
చిన్నవానే అక్క చూడేని భాగవతం, ఇడు నిజంగానే కావాలని సెత్తాండే అక్క, నా బతుకు పాడుగాను ఇట్లా తగలబడ్డదే.
ఓ చెల్లె, నేను చెప్పినట్టు నువ్వు చేసినావు. నీది మొదటికి వెనుక ముందు మంచిగా తన్నిచ్చుకున్నట్టయింది, తన్నిచ్చుకున్నట్టయింది.
వీడికి ఇట్లనే కావాలి అక్క, వీడి బతుకు పాడుగాను నా బతుకు అంగడి చేసిండు, అంగట్ల పడి వేసిండు బడుకవు.
నీది మొగరికి గిట్లనే చెయ్యాలి చెల్లె. నీది మొగని ఇడిచి పెట్టేదే లేదు. తొండలు తొండలు దొరగట్టాలి చెల్లె, తొండలు తొండలు దొరగట్టాలి చెల్లె.
ముట్లే
గట్ల కాదు అదినే, నువ్వు లొల్ల వచ్చి బర్రెల లెక్క, దుర్రే లెక్క, దుడ్డే లెక్క, బర్రె లెక్క, గాడిద లెక్క ఉన్నావు.
మన్ను పోయ్యా.
అయినా నిన్ను ఎవరిని మొచ్చుతారు, అందుకే మొదటి విడిచిపెట్టి ఇనికి వచ్చావు. అయినా నలభై ఏళ్ళు అయినా కానీ పిల్లలు కాలేదు కదా నీకు.
చీపురు కట్ట ఎక్కడో ఉండే చెల్ల,
చూసినావురా బాడకా, నీ నోటమన్ను పోదు. నేను ఎట్లా ఎట్లా పడుతురా నిన్ను?
చీపురు కట్టన్నారా అత్త?
గడ మూలకు కట్టవుది తీసుకురాయా చెల్లె, చెల్లె.
ఇప్పుడు కట్టుకుని వస్తుంది, కొడుతుంది ఏంది? భయం అవుతుంది నాకు ఇప్పుడు. ఎటు ఉరకాలి, ఎటు ఉరకాలి? అంతే రితిక, వాంచనే దండం పెడితే కాదు.
ఇప్పుడు నేను నేను చూపిస్తా నేను.
అయ్యో నీ బాగా కొట్టకే
కొట్టక మరి నిజం చెప్పుతావా చెప్పవా? నువ్వు రోజు చేసిన నాటకం కదా వాడుకో.
గట్టి పట్టు
అదే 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 పోనే ఇక పోనే ఇక పోనే ఎటు పోనే ఎటు పోనే పంచనే ఎటు పోనే
నీ అక్క ఎట్లా చేస్తా గుదు గుదు
ఎటు పోవా అంటే కావాలని
ఎటు పోనే ఎటు పోనే ఎటు పోనే
చూడే చెల్లి నేను చెప్పిన కావాలని చెప్పింది.
కావాలని చేసినావా? ఎటు కావాలని కట్లిప్పు ఎక్క ఇన్ సంగతి కట్లిప్పు అంటే రోజు ఒక్కదాని దగ్గరికి పోయి దాని మంచాల దానికి తెలియకుండా వందామని చూసినావురా. నీ సంగతి ఆగు,
అబ్బని మంచనే ఇటు మంట అగ్గి మంట.
ఇడతాను ఇడతాను ఆగు బిడ్డ.
లేదు నాకు ఇంట లేదు నీ మంట చల్లగుండా.
ఇగరా ఎటు పోయినావు? కావాలని పోయినావా? అనే తాత కావాలని పోయినావా? నీ అబ్బా వాడుకో వాడుకో. దానింటి పోయినావు. రక్షణ ఏడిపోయినవే? ఇక రా, నీ సంగతి చెప్పావు.
ఈ ముండ కూడా కావాలని చేసి నీట్గా వచ్చింది వచ్చింది దాచే దాచే.
ముండ కొడుక వాడుకో. వీడు కావాలనే చేసిండే చెల్ల, నీ ఇజ్జత్ తీయాలని చూసిండు. అక్క నాకు మొగడైతే అటేటు కానీ చంపురైని నాలుగు.
హాయ్ హలో నమస్తే, నేను మీ మిస్టర్ పల్లెటూరు. మనతోని రితిక అఫిషియల్ ఉన్నది. మా మరదలు వీడియో చేసినాం, బాగా కష్టపడి దండి కొట్టుడు కొట్టింది. వీడియో విషయంలో అందరు లైక్ చేయరు, సబ్స్క్రైబ్ చేయరు, గంట కూడా అయితే మర్చిపోకుర్రి. చెప్పవా నా ఉంటుంది,
చెప్తా. హాయ్ అందరికీ నమస్తే, నేను మీ Rithika. Welcome to mister Palleturu YouTube channel. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you.